టీవీ నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ప్రకాశం జిల్లా కొండపి నియోజకవర్గం టంగుటూరు మండలం తూర్పునాయుడుపాలెంలో విద్యుత్ సబ్ స్టేషన్, సీసీ రోడ్లు, డ్రైన్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రులు డీఎస్బీవీ స్వామి, గొట్టిపాటి అనిత, ఎంపీలు మాగుంట,మ్యారిటైం బోర్డు చైర్మన్ దామచర్ల సత్య, జిల్లా ఎమ్మెల్యేలు, కూటమి నేతలు. అనంతరం మర్లపాడులో ఎన్టీఆర్, దామచర్ల ఆంజనేయులు విగ్రహాలను ఆవిష్కరించిన నేతలు. ఎన్టీఆర్ టీడీపీని స్థాపించి బడుగు బలహీన వర్గాలకు రాజకీయ స్వాతంత్రం కల్పించారు అని మంత్రి డోలా అన్నారు. ఎన్టీఆర్ సీఎంగా ఉమ్మడి రాష్ట్రంలో విప్లవాత్మక సంస్కరణలు తెచ్చారు అని మంత్రులు కొనియాడారు. తెలుగుదేశంతోనే తెలుగు ప్రజల అభివృద్ధి, సంక్షేమం దామచర్ల ఆంజనేయులు ఈ ప్రాంత రైతులు, ప్రజల అభివృద్ధి పాటుపడ్డారు అని దామచర్ల సత్య అన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా సీఎం చంద్రబాబు నాయుడు పాలన సాగిస్తున్నారని మంత్రులు అన్నారు. ఎన్ని ఇబ్బందులున్నా ఎన్నికల్లో ఇచ్చిన అన్ని హామీలు అమలు చేస్తున్నామని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు.
చేతులు తొక్కుతారు, కాళ్ళు తొక్కుతారు, పైన పెట్టి తొక్కుతారు.
సార్ అటు సార్ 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 మేడం అక్కడ ఇస్తారు. ఓకే పక్కన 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 సార్ కెమెరా సార్ సార్ పక్కన
కొంచెం గ్యాప్.
ఉద్యోగం చేయాలి కదా.
ఉద్యోగం చేయాలి కదా.
సార్ మీరు.
సప్లై వచ్చింది.